ఇప్పుడే ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా పట్టభద్రుల నియోజకవర్గ అభ్యర్థిగా telugudesam party, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రతిపాదించినటువంటి అభ్యర్థిగా శ్రీ AlapatiRajendraPrasad నామినేషన్ పూర్తయింది. ఉమ్మడి రెండు జిల్లాలు నాయకులందరూ, కార్యకర్తలందరూ కూడా ఇందులో పాల్గొని ఈరోజు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనటం అనేది జరిగింది. ఎప్పుడైతే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని కూటమి అభ్యర్థిగా ప్రకటించారో ఆ రోజు నుంచి కూడా ఈ రెండు ఉమ్మడి జిల్లాల్లో ఉమ్మడి పార్టీలన్నీ కూడా ఆ దిశగా, విజయం దిశగా ప్రయత్నం, చర్యలు చేపడుతూ ఉన్నాం. ఈరోజు నామినేషన్ అయింది. ఇరవై ఏడవ తారీఖు పోలింగ్ జరగబోతా ఉంది. ఏదైతే ఈ రోజున రాష్ట్రం దాదాపు ఏడు ఎనిమిది నెలల కాలం ఈరోజు పూర్తయింది. కొత్త ప్రభుత్వం, ఉమ్మడి కుటుంబ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడెనిమిది నెలలు అయిపోయింది. ప్రశాంతంగా ఈ రోజున అభివృద్ధి దిశగా రాష్ట్రం పయనిస్తూ ఉంది. ఎక్కడా కూడా ఎటువంటి అటు అలజడి లేకుండా, ఎలాంటి భయము లేనటువంటి వాతావరణంలో, ఏమాత్రం అయోమయం లేకుండా ఒక నిర్దిష్టమైనటువంటి కార్యాచరణని తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలుగా జరిగినటువంటి విధ్వంసం ఏదైతే ఉందో దాన్ని మరి చూ దాన్ని అనుభవంగా తీసుకొని ఆ విధ్వంసం నుంచి ఈ రాష్ట్రాన్ని కోలుకునేటటువంటి విధంగా ఐదు సంవత్సరాల్లోనే ఏదైతే కూటమి చేసినటువంటి వాగ్దానాలు ఉన్నాయో వీటన్నిటినీ పూర్తి చేయాలి అనేటటువంటి దిశగా రాష్ట్రం ముందుకు పోతా ఉంది. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనలో మొదటి అడుగు ఏడు నెలల్లోనే పడింది. ఇప్పటికే నాలుగు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖరారైనాయి. ఎలా అంటే ఆరు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు ఈ రోజున ఏదైతే పెట్టుబడి వచ్చిందో ఆ పెట్టుబడి కారణంగా రాబోయేటటువంటి భవిష్యత్తులో ఇప్పటికే నాలుగు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖరారైనాయి. అలాగే వాగ్దానాలు ఏవైతే మరి ఆరు వాగ్దానాలు కూటమి సూపర్ సిక్స్ వాగ్దానాలు చేయటం అనేది జరిగిందో ఇప్పటికే మరి మూడు వాగ్దానాలు పూర్తయినాయి. మరొక మూడు వాగ్దానాలు రేపు జూన్ లోపులో తీసుకొని రాబడతా ఉన్నాయి. ఎద్దేవా చేస్తా ఉన్నారు. ఏ మాత్రం కూడా అర్థం లేనటువంటి రీతిలో ఈ రోజున జరిగినటువంటి ఆ విధ్వంసాన్ని గుర్తెరగకుండా ప్రజలు ఏదైతే తనకి ఇచ్చారో ఆ యొక్క ఓటమిని గుర్తెరగకుండా ఈ రోజున మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నిన్న మళ్ళీ మాట వచ్చి మాట్లాడుతూ ఉన్నటువంటి స్థితిని మనం చూస్తూ ఉంటే అతనికి ఏమాత్రమైనా ప్రజాస్వామ్యం పట్ల మరి అతనికి ఏదైనా నిబద్ధత ఉందా? అసలు ప్రజాస్వామ్యం అంటే అర్థం తెలుసా? ఎలా పరిపాలించాలి? రూల్ ఆఫ్ లా ఎలా ఉండాలి? ఏ రకంగా ప్రజల్ని అభివృద్ధి దిశగా తీసుకొని వెళ్ళాలి అనేటటువంటిది తెలియనటువంటి పరిస్థితుల్లోనే రాష్ట్రం ఐదేళ్ల కాలం పరిపాలించడం అనేది జరిగింది. మళ్ళా అంటా ఉన్నాడు, మేము వస్తాం, ముప్పై ఏళ్ళు పరిపాలిస్తాం అన్నటువంటి ఆ మనిషి మాటలను చూస్తే అతనికి పిచ్చా లేకపోతే ఇంకా ఏదైనా ఉందా అనేది మనకి అర్థం కానటువంటి విషయం. నేను నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను అంటే అది ఏ రకంగా సాధ్యమో అంటే చిన్నపిల్లవాడి మాదిరిగా ప్రవర్తించేటటువంటి వ్యక్తి ఏ రకంగా ఈ రాష్ట్రానికి మరి ప్రతిపక్ష పార్టీ అధినాయకుడిగా ఉండగలిగినటువంటి అర్హతే మనకి కనపడటం లేదు అనేది మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటినీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాలు ఇక్కడ వెనకటి నుంచి కూడా ఎప్పటి నుంచో దాదాపు వంద నూట యాభై సంవత్సరాలుగా చైతన్యవంతమైనటువంటి ఈ జిల్లాలు, బాగా చదువుకున్నటువంటి చైతన్యవంతులైన ఓటర్లు ఉన్నటువంటి ఈ జిల్లాల్లో రేపు జరగబోయేటటువంటి ఈ ఎన్నికలు తప్పనిసరిగా కూటమి అభ్యర్థిని రాజేంద్ర ప్రసాద్ని గెలిపించటం అనేది తథ్యం అనేది మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా మరి రాబోయేటటువంటి అభివృద్ధిని ఈ రాష్ట్రం ఏదైతే chandrababunaidu గారు మంచి పరిపాలనాదర్శుడిగా ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాడో ఆ యొక్క అభివృద్ధి దిశలోనే ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ విజయం తథ్యమని తెలియజేస్తూ సెలవు.